పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి అనేక ఇబ్బందులు ఒకటి ఏంటంటే, అతనికి కన్స్ట్రక్టివ్గా హెల్ప్ చేసేవాళ్ళు చాలా తక్కువ, డిస్ట్రక్టివ్గా వ్యవహరించి అతని రాజకీయ ప్రయాణాన్ని నాశనం చేసేవాళ్ళు చాలా ఎక్కువ. అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గ వ్యక్తి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు అండి. ఇతను మొదటి నుంచి ఈ Twitter లో కూర్చొని ఏదో రాస్తూ ఉంటాడు. అందులో ఏమాత్రం కన్స్ట్రక్టివ్ అప్రోచ్ ఉండదు అతని పార్టీకి సంబంధించి కానీ పాలిటిక్స్కి సంబంధించి కానీ. ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్ ఎలిమెంట్తో రాస్తూ ఉంటాడు. ఇప్పుడు తాజాగా జనసేన టిడిపి పొత్తులో ఉన్నాయి. ఆ పొత్తు గురించి నిన్న పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ డే సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడాడు. ఆ మాటల్లో క్లియర్గా మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఈ జనసేన కేడర్ అంటే ఈ నాగబాబు లాంటి వాళ్ళు యాక్చువల్గా చెప్పాలి అంటే వీళ్ళు ఎగిరెగిరి పడతా ఉంటారు. అంత ఎగిరెగిరి పడొద్దు. క్షేత్రస్థాయిలో ఉన్న రియాలిటీని బట్టి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎట్లా వ్యవహరించాలి అనేది చూసుకోవాలి. కాబట్టి మనం తెలుగుదేశం అంతా మేము చెప్పినట్టు చేయాలను, మాకు ఇన్ని సీట్లు కావాలి ఇస్తారా లేదో అను అడిగేటువంటి పరిస్థితుల్లో మనం లేము. మనం కాంప్రమైజ్ కాకపోవచ్చు కానీ అదే సమయంలో మనం డిమాండ్ చేసేటువంటి సిచ్యువేషన్లో కూడా లేము అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పాడండి. Which means that he understands the reality. పాలిటిక్స్లో రియాలిటీ కనుక దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా అర్థం చేసుకోకుండా బిహేవ్ చేస్తే బొక్క బర్లా పడతారు. 2019 అనుభవం తర్వాత నేను ఇప్పుడు గ్రహించి నేను చేస్తున్నాను అని కూడా చాలాసార్లు చెప్పాడు పవన్ కళ్యాణ్. కానీ అతని సొంత అన్న అయినటువంటి ఈ కొణిదెల నాగబాబు అని ఆయనకు మాత్రం అర్థం కాదు. అతను ఎప్పుడు కూడా ఏదో పుల్లలు పెడతా ఉంటాడు. ఒకవేళ ఇష్టం లేదనుకోండి తెలుగుదేశం పార్టీతోటి పొత్తు, ఆ విషయాన్ని ఓపెన్గా బయటికి చెప్పొచ్చు. కానీ ఈ డొంక తిరుగుడు మాటలు, దోబూచులాటలు ఆడుతూ ఉంటాడు. ఇవాళ ఒక ట్వీట్ పెట్టాడు ఇతను. ఏంటి ట్వీట్ అంటే, ఫస్ట్ ఏమన్నాడు, sharing what I'm familiar with అని పెట్టాడు. అంటే ఆయన అంట ఫెమిలియర్ అంట చాలా దీంతో ఎవరో రాసిస్తే పెట్టాడు ఇది. ఆయనకి Newton's first law, second law ఇవన్నీ తెలుసా? అయితే ఇక్కడ ఏమిటి ఆయన పెట్టింది, ఇది ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి అర్థం కాదు. You can be very sure about it. An object at rest remains at rest, or if in motion remains in motion at a constant velocity unless acted on by a new external force. అంటే ఏమీ లేదు, తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఏదో చేస్తున్నారు, మేము ఇక్కడ అంటే జనసేన అనమాట, ఇలా కదలకుండా ఉన్నప్పుడు కదలకుండా ఉంటాము, లేదు బయట నుంచి ఎవరైనా ఎక్స్టర్నల్ ఫోర్స్ వచ్చి ఏమన్నా చేస్తే అప్పుడు మేము ఏదో పెద్ద ఎత్తున చేసేస్తామేదో అని చెప్పి అతని ఉద్దేశం క్లియర్గా అర్థమవుతోంది. నెక్స్ట్ టైం పెట్టాడు, అది ఎవరికి అర్థం కాదు కదా, ఎవరికి అర్థం కూడా అయి ఉండదు. అందుకని ఇక్కడ Newton second law of motion అని చెప్పాడు అని పెట్టి ఇచ్చాడు. అది కూడా ఎవరికి అర్థం కాదు. You can be very sure about it. అసలు అతనికి అర్థం కాదు, నాగబాబు అనే అతనికి ఈ న్యూటన్ సెకండ్ లా ఏంటి అనేది ఒక 1% కూడా అర్థం కాదండి. అందుకోసం పైన ఏం పెట్టాడు, నేను పెట్టే ప్రతి పోస్ట్కి ఏదో ఒక అర్థం ఉంటుంది అనుకోవద్దు, కొన్నిసార్లు జస్ట్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేస్తుంటాను. ఇవాళ ఇవన్నీ వేరే వాళ్ళు రాస్తారని చెప్పడానికి మీకు ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే లాంగ్వేజ్లో ఎంత తేడా ఉంటుందంటే ఒక వ్యక్తి రాస్తే ఒకే విధంగా ఉంటుంది. ఒకసారేమో పెద్ద ఐన్స్టైన్ లెవెల్లో రాయడం, ఒకసారేమో సింపుల్ మిస్టేక్స్ చేయటం తెలుగులో కూడా. దాన్ని బట్టి you can understand అనమాట, ఇది ఎవరో వెనక తెర వెనక రాసేది అని. ఇవాళ ఫిజిక్స్ లాస్ ఏ చేశాను, రేపు ఇంకొన్ని పోస్ట్ చేస్తాను. ఇది మన ఒరిజినల్ నాగబాబు ఇది రాసింది. నోట్, వీటి గురించి ఆలోచించి గుమ్మడికాయల దొంగలు అవ్వద్దు. మరి నువ్వు రాసింది ఎందుకు? ఎవరిని చదవద్దనే మీ వాళ్ళని మరి కింద ఎందుకు వేలాది మంది మరి ఇక్కడ లైక్లు పెడతా ఉంటారు కదా, వాళ్ళందరూ ఎందుకు గుమ్మడికాయల దొంగలా? అది చదివి ఏదో ఒకటి అనుకోవాలి కదా వాళ్ళు చదివిన తర్వాత. ఇంతకీ ఈ న్యూటన్ సెకండ్లో ఏం అర్థం కాదని చెప్పాను కదా. A larger net force acting on an object causes a larger acceleration and objects with larger mass require more force to accelerate అని ఏదో రాశాడండి. అతని వల్ల కాదు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం. ఇందులో ఫస్ట్ది ఏంటి, for every action there is equal and opposite reaction. ఇది న్యూటన్స్ థర్డ్ లా కదా. For every action there is equal and opposite reaction అంటే టిడిపి వాళ్ళు ఏదో చేశారని దానికి ఈక్వల్ రియాక్షన్ ఇస్తాం మేము, పెద్ద పార్టీ మా జనసేన పార్టీ, అందులో నేను ఇంకా పెద్ద నాయకుడిని అని నాగబాబు చెప్తున్నాడు మనకి. నిన్న దాని గురించి మాట్లాడాల్సిందేదో పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, అయిపోయింది కదా. దాని గురించి తెలుగుదేశం వైపు నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చిందా అంటే నెగటివ్ రియాక్షన్ ఎక్కడా రాలే, ఎవరు మాట్లాడలా. మాట్లాడింది ఎవరంటే పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి బోండా ఉమామహేశ్వరరావు. అతను ఏం మాట్లాడాడు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు 2 సీట్లు ప్రకటించారు అనే దాని గురించి వైసీపీ వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు, జనసేన సీట్లే అవి, వాళ్ళ సీట్లు వాళ్ళు ప్రకటించుకున్నారు కాబట్టి మీరు దాని గురించి అనవసరంగా ఆందోళన చెందొద్దు అన్నాడు అని యాక్చువల్గా జనసేనని పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు అతను బోండా ఉమామహేశ్వరరావు. పవన్ కళ్యాణ్ ఏమో పొత్తు ఉంటుంది అని కూడా చెప్పాడు నిన్న. పొత్తు ఉంటుంది అని చెప్పిన తర్వాత and Pawan try to assuage the feelings of Janasena cadre కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. సో బ్యాలెన్స్ చేస్తా మాట్లాడడానికి అతను అంత ప్రయత్నం చేస్తే, పాపం అంత కష్టపడితే నాగబాబు వచ్చి ఈ పిచ్చి ట్వీట్లు పెట్టి ఏం సాధిద్దామని ఇతని ఐడియా.
తద్వారా అనవసరంగా ఆ టీడీపీ క్యాడర్ను, ఆ టీడీపీ లీడర్స్ను నువ్వు ప్రొవోక్ చేసి మళ్ళీ వాళ్ళ చేత తిట్టించుకోవడం తప్పితే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా దీనివల్ల? మోర్ దాన్ that, Telugu Desam వాళ్ళు ఏదో తిడతారు, వాళ్ళ కార్యకర్తలు ఏదో అంటారు అనేది పక్కన పెట్టండి. దానికంటే ముఖ్యం ఏంటంటే పవన్ కళ్యాణ్కి జరిగేటువంటి నష్టం ఏంటి దీనివల్ల? పవన్ కళ్యాణ్ ఏమో సర్దుకుపోవాలి అని చెప్పి స్పష్టంగా మాట్లాడిన తర్వాత నాగబాబు ఇట్లా చేయడం అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు నాగబాబు చేసే పనులు పవన్ కళ్యాణ్ గారి ఆయన మరి అప్రూవల్తో చేస్తున్నాడా, ఆయనకి సంబంధం లేదా? ఈయన కూడా పెద్ద లీడర్ కదా ఆ పార్టీలో, ఈయన కూడా ఏదో పదవి ఉన్నట్టుంది. చాలా విచిత్రం ఏంటంటే అసలు ఇతని సంగతి ఇంకో రకంగా చూడండి. ఈయన జనసేన పార్టీలో ఎప్పుడు చేరాడండి? జనసేన పార్టీ పెట్టింది ఎప్పుడు, ఈయన చేరింది ఎప్పుడు? ఈయన చేరింది 2019 మార్చిలోనండి. ఎన్నికల్లో పోటీ చేయడానికి అన్నట్టుగా చేరాడు అంతే. ఆయన పార్టీ ఎప్పుడో పెట్టాడు కదా 2014కు ముందే, మరి అప్పుడు లేదు, అప్పుడు చేరలా. సో 2019 మార్చిలో చేరాడు. చేరి నర్సాపురంలో పోటీ చేశాడు ఎంపీగా. పోటీ చేస్తే అప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి రఘురామకృష్ణరాజు గారు, టీడీపీ నుంచి శివరామరాజు గారు, జేఎస్పీ నుంచి ఈ కొణిదెల నాగబాబు గారు పోటీ చేశారండి. ఎవరికి ఎన్ని వచ్చినాయండి? రఘురామకృష్ణరాజు గారికి 4,47,594 ఓట్లు వస్తే టీడీపీ నుంచి వెంకట శివరామరాజు గారికి 4,15,685 ఓట్లు వచ్చినాయి. మరి మన కొణిదెల నాగేంద్రబాబు గారికి ఎన్ని వచ్చినాయి? 2,50,000 వచ్చినాయి. అంటే రఘురామకృష్ణరాజుకి 38%, టీడీపీకి 35%, జేఎస్పీకి 21%. మీరు రేపు మళ్ళీ కనుక నరసాపురం నుంచి పోటీ చేస్తే ఏ విధంగా గెలుస్తారు మీరు? ఈ విధంగా మాట్లాడి టీడీపీ జేఎస్పీ రెండు కలిస్తే మీకు అక్కడ మరి 55% పైగా ఓటింగ్ ఉంది ఇప్పుడు నరసాపురంలో. అలా కాకుండా మీరు ఒంటరిగా పోటీ చేసి గెలవగలరా? గెలవలేరు. సో నరసాపురంలో పోటీ చేయడానికి ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఉన్నాడు కాబట్టి. కాకినాడలో పోటీ చేస్తారని చెప్తున్నారు. కాకినాడలో పోనీ పరిస్థితి ఏమిటయ్యా అంటే, కాకినాడలో 2019లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ వంగా గీత 5,37,000 ఓట్లు వస్తే టీడీపీ చలమలశెట్టి సునీల్కి 5,11,000 ఓట్లు వస్తే జేఎస్పీ జ్యోతుల వెంకటేశ్వరరావుకి 1,32,000 ఓట్లు వచ్చినాయండి. ఎక్కడ 43% వైసీపీ, ఎక్కడ 41% టీడీపీ, ఎక్కడ జేఎస్పీ 10%. 10% ఓట్లతోటి మరి కొణిదెల నాగేంద్రబాబు గారు గెలుస్తాడా రేపు? వాళ్ళకి టీడీపీ ఓట్లు కావాలి. ఎన్ని? 5,11,000 ఓట్లు వచ్చినాయి last time. Just barely 2% తేడా గెలిచిన వైసీపీకి టీడీపీకి. కాబట్టి టీడీపీ ఓట్లు కూడా వస్తే ఒకవేళ జేఎస్పీ కాకినాడ నుంచి పోటీ చేస్తే సంగతి చెప్తున్నాను. ఈ నాగబాబు పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నాడు కదా.
వాళ్ళ ఓట్లు లేకుండా నువ్వు గెలవలేవు. కానీ ఇక్కడ ఈ అనవసరంగా ఇట్లా ఈ విధమైనటువంటి పిచ్చి కోతలు Twitter లో కూస్తే ఎంత ఇబ్బంది. అది వ్యక్తిగతంగా ఇతనికి ఇబ్బంది ఒకటి, అది పక్కన పెట్టండి, అది ఒక సీటు. కానీ ఓవరాల్గా మొత్తం పార్టీకి ఎంత ఇబ్బంది. టీడీపీ తోటి పొత్తు కుదరదు అని చెప్పి అనుకుంటే నాగేంద్రబాబు బయటకు వచ్చి పొత్తు కుదరదు టీడీపీ తోటి, మనం బ్రహ్మాండంగా ఒంటరిగా నిలబడి మెజారిటీ సీట్లు గెలుచుకొని గవర్నమెంట్ని ఫామ్ చేద్దాం అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పొచ్చు. ఈయన మరి చాలా తెలివిగలవాడు కదా. He's quoting no less than Newton అండి. మరి సామాన్యం కాదు కదా, న్యూటన్ లాంటివంటి కోట్ చేసేటువంటి ఎంత పెద్ద వ్యక్తిని మరి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకోవాలి కదా. తీసుకొని ఇతని మాట విని టీడీపీతో పొత్తు వద్దు అని చెప్తున్నాడు కాబట్టి, ఎందుకంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, రియాక్షను దానికి ప్రతి రియాక్షను అని కదా మాట్లాడుతున్నాడు. రియాక్షను ప్రతి రియాక్షన్ అని చెప్పి కొట్టుకుంటా కూర్చోకపోతే ఎవరికి వాళ్ళు పోటీ చేయటం ఉత్తమం. అట్లీస్ట్ ఆ మేరకు సలహా ఇవ్వాలి నాగబాబు. దాన్ని బట్టి మరి నాగబాబు గారి మాట వింటాడా పవన్ కళ్యాణ్ గారు లేదా అని కూడా మనకు అర్థమవుతుంది ఈయన స్థానం ఏంటి ఆ పార్టీలో అని. See, ultimately the damage is being done to Pawan Kalyan and his party అండి. ఇట్లాంటి వాళ్ళు అదేంటి ఆ జనసేనలో చాలామంది పవన్ కళ్యాణ్ గురించి కాకుండా వాళ్ళ యొక్క పర్సనల్ యానిమాసిటీసు, వాళ్ళ యొక్క పర్సనల్ హోస్టిలిటీ, పర్సనల్ ఎనిమిటీ వీటి మీద ఎక్కువ ఉంటుంది జనసేనలో నేను గమనించింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇష్టాలు అయిష్టాలు ఏవో ఉండి ఉంటాయి లోపల, కానీ when is running a political party, ఈ పార్టీ నిలబెట్టాలంటే మనం ఏం చేయాలి, ఏ విషయంలో ఎక్కడ సర్దుకోవాలి, ఎక్కడ ఒక అడుగు వెనక్కేయాలి అనే విషయాలు కొంత అవగాహన ఉంటుంది. ఆ మేరకు అతను నడుచుకుంటున్నాడు. వీళ్ళు వచ్చి కాదు ఇట్లా చేయాల్సిందే, మనం ఏంటి అసలు తగ్గేదేలే అని డైలాగ్, సినిమా డైలాగ్ లాగా ఇతను మాట్లాడతాడు. ఆ పార్టీలో వేరే వాళ్ళు కూడా మాట్లాడతారు అట్లా యాక్చువల్గా. కానీ ఇతను పవన్ కళ్యాణ్కి స్వయంగా సోదరుడు కాబట్టి ఇతని మాటలకి మిగతా వాళ్ళ మాటల కంటే కొంచెం ఎక్కువ మరి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. నేను అందుకనే దీని మీద Twitter లో ఒకటి పెట్టానండి. అల్టిమేట్లీ ఇదే ట్రూత్. ట్రూత్ ఏంటంటే మన కొణిదెల ఐన్స్టీన్ గారు న్యూటన్ కోట్ చేశాడు కదా ఆయన, సో ఆ స్థాయి ఆయన వ్యక్తి కదా. సో మన ఐన్స్టీన్ గారు మర్చిపోయినటువంటి ఇంకొక లా ఉంది. ఏమిటి ఆ లా ఏంటంటే, ఇప్పుడు న్యూటన్స్ లాస్ కోట్ చేశాడు కదా, పిండి కొద్దీ రొట్టె, ఓట్లను బట్టి సీట్లు. మనం ఎవరైనా సరే పొత్తు కుదుర్చుకున్నప్పుడు ఆ పొత్తులో పార్ట్నర్స్ ఒకళ్ళు నాకు 90% సీట్లు నాకు కావాలి, 70% సీట్లు నాకు కావాలి అంటే కుదరదు.
అట్లా అడిగితే ఇవ్వరు ఎవరు. ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి గత ఎన్నికల్లో అనే దాన్ని బట్టి ఇప్పుడు పొత్తులో వాళ్ళకి సీట్లు నిర్ణయం అవుతాయి. అది జనరల్గా రాజకీయ పార్టీలో ఉండేటువంటి బేసిక్ లాజిక్ అది. కాబట్టి పిండి కొద్దీ రొట్టె కానీ, అదేవిధంగా ఓట్లను బట్టి సీట్లు కానీ, మనమేదో పెద్ద ఎత్తున మనం ప్రత్యేకం చాలా, మనకు ఓట్లు రాకపోయినా సరే సీట్లు కావాల్సిందే అంటే ఇవ్వరు. ఆ విషయం కూడా గ్రహించాల్సిన అవసరం నాగబాబుకు ఉంది. ఒక పాయింట్. రెండవది, పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఎలా చేశారనుకోండి పార్టీలో, నాగబాబు గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు ఆ పార్టీలో, it's going to damage his own credibility. Telugu Desam పార్టీతో ఇష్టం లేదన్నట్టుగా కనుక వీళ్ళంతా రాస్తుంటే దాని మీద ఏదో నిర్ణయం తీసుకోవాలి ఆయన. ఐదర్ తెలుగుదేశంతో కలిసి వెళ్ళడం, లేదు వద్దు అనుకుంటే వద్దు. కానీ ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలను బట్టి ఎలాగైనా సరే మనం ఈసారి పొత్తులో పెడతాము అనే విషయం చెప్పాడు నిన్న. నిన్న చెప్పిన తర్వాత కూడా నాగబాబు ఇట్లా రాశాడంటే అర్థం ఏంటి? ఆ పార్టీలో అందరూ ఒకే మాట మీద లేరు అని అనుకుంటారు ఎవరైనా సరే, చూసేవాళ్ళు ఎవరైనా సరే. ఇంటర్నల్గా ఏం జరుగుతుందో మనకు తెలియదు. బట్ మనకి పబ్లిక్ పర్సెప్షన్ ఏంటి చూస్తే, ఐదర్ అందరూ ఒకే మాట మీద లేరు, లేదు కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి నాగబాబు వాళ్ళ జనసేన కేడర్ని సంతృప్తిపరచడానికి ఈ విధంగా చేస్తున్నాడు అనుకుందాం అనుకోండి. దానివల్ల ఏంటి లాభం ఏంటి? కేడర్ని సంతృప్తి పరచడమే మీ యొక్క ప్రధాన ఉద్దేశ్యం అయితే అప్పుడు అసలు ఆ పొత్తుల్లోంచి బయటకు రావడం ఉత్తమం కదా. అప్పుడు మొత్తం సీట్లన్నీ మనకు కావాల్సిన వాళ్ళకి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. 175 సీట్లకి జనసేన పోటీ చేయొచ్చు. కాబట్టి పొత్తులో ఉన్న తర్వాత కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటాయి అందరికీ. టీడీపీలో ఇంతవరకు ఎవరు బయటకు వచ్చి మాట్లాడాలి దాని గురించి, అది అబ్జర్వ్ చేయాల్సింది మనం. టీడీపీలో ఎవరైనా సీనియర్ నాయకుడు బయటకు వచ్చి ఈ విధంగా అవాకులు చవాకులు పేలితే న్యాచురల్గా అప్పుడు జనసేన రియాక్ట్ కావాల్సి ఉంటుంది. కానీ ఇంతవరకు ఎవరు మాట్లాడాలా. ఆయన చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంతవరకు ఒకసారి కూడా బయట మాట్లాడాల దీని గురించి. ఇంకెవరు సీనియర్ లీడర్స్ అనేవాళ్ళు ఎవరు కూడా మాట్లాడాలా. అట్లాంటప్పుడు ఇతను ఎందుకు మాట్లాడాడు నాగబాబు? ఈదర్ ఇతను సీనియర్ నాయకుడు కాదు నాన్న చెప్పాలి పవన్ కళ్యాణ్, ఇతను ఒక చిన్న కార్యకర్త, ఇతనికేమీ లేదు అని. లేదు ఇతను సీనియర్ నాయకుడే కనుక అయి ఉంటే ఆయన అభిప్రాయాలతో పవన్ కళ్యాణ్ కూడా ఏకీభవిస్తుంటే ఆ మేరకు వాళ్ళ యొక్క స్టాండ్ని స్పష్టం చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే మీకు ఓట్లేసేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు ఇద్దరూ కలిసి తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు ఓటర్లు కలవాలి, కలిసి ఎవరు క్యాండిడేట్ అయినా సరే వాళ్ళని గెలిపించాలి అనేది బేసిక్ ఐడియా కదా. ఆ బేసిక్ ఐడియాకే డ్యామేజ్ అవుతుంది ఈ రకమైనటువంటి ట్వీట్ల వల్ల.